తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు మనము ఉమెన్స్ డే మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఉమెన్స్ వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు వారికి తెలియజేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ 8వ తారీఖున మరి ఉమెన్స్ డే మనము జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు మన యొక్క అంశాన్ని మనం చూస్తే దేవుని విమోచన కార్యములో పాలి భాగస్తులు అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. విమోచన అనగా మన యొక్క జీవితాలలో ఉమెన్స్ వారి యొక్క జీవితాలలో ముఖ్యంగా విమోచన కలగజేయడం. విమోచన అంటే విడుదల, విమోచన అంటే స్వేచ్ఛ, విమోచన అంటే స్వతంత్రం, విమోచన అంటే పాప క్షమాపణ వారికి అనుగ్రహించడం. ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 7లో మనం చూసినట్లయితే మన అపరాధములకు విమోచన దొరుకుతుంది అన్నటువంటి విషయాన్ని అక్కడ మనకు పరిశుద్ధ పౌలు గారు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో పురుష ఆధిక్యత అనేది, ఈ యొక్క పురుష ఆధిక్యం అనేది, ఈ పురుషుల యొక్క అధికారం అనేది ఎక్కువగా కొనసాగుతుంది అన్నమాట. పురుషులదే ఎక్కువగా మరి అథారిటీ అనేది ఉండడము మనం చూస్తున్నాం. అలాంటి సందర్భములో దేవుడు స్త్రీల పట్ల చూపినటువంటి కృప, దేవుడు స్త్రీలకు ఇచ్చినటువంటి విమోచన, యేసుక్రీస్తు కూడా స్త్రీలకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత, యేసు యొక్క పరిచర్యలో స్త్రీలను పాలి భాగస్తులుగా చేసినటువంటి ఆ యొక్క సమయ సందర్భాలను మనం చూస్తాం. దేవుడు సృష్టిని చేసినప్పుడు పురుషులను స్త్రీలను ఇద్దరిని కూడా దేవుడు తన పోలికలో సృష్టించడము మనము చూస్తూ ఉన్నాము. స్త్రీల పట్ల దేవుడు ప్రేమ, దయ, జాలి కలిగి ఉన్నాడు. పురుషుని తన రూపంలో సృష్టించినప్పటికీ స్త్రీకి దేవుని యొక్క స్వభావాన్ని దేవుడు తనకు స్త్రీలకు ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కనుక చిన్న పిల్లలకి టీచింగ్ చేయాలంటే ఎవరు అవసరం? ఎవరు కావాలి? చిన్నపిల్లలకి ఎల్కేజీ వాళ్ళకు, యూకేజీ వాళ్ళకు, ఫస్ట్ క్లాస్ వాళ్ళకు టీచింగ్ చేయాలంటే ఎవరు చెప్పాలి? వాళ్ళకు స్త్రీలు చెప్పాలా, పురుషులు చెప్తారా?
మదర్. స్త్రీలు.
స్త్రీలు టీచర్లని ఎన్నుకుంటారు. ఎందుకు?
ఓకే.
వారికి ఓపిక ఉంటుంది. అదే పురుషుల టీచర్ని పెట్టామనుకో వారికి అంత ఓపిక ఉండదు. అంత ఓపికతో తిట్టించేటువంటి ఆ సహనము వారికి ఉండదు. అందుకే చిన్న పిల్లలకి టీచర్గా ఆ ఉమెన్స్ టీచర్నే ఉంచుతూ ఉంటారు. ఎందుకంటే ఓపిక. అలాగే చిన్నపిల్లలకి సేవ చేయాలంటే ఆయా ఉండాలంటే ఎవరు?
స్త్రీలే కదా. స్త్రీలే హాయిగా ఉంచి ఆ యొక్క ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు ఎవరు? ఉమెన్స్ వాళ్ళు. అదే పురుషులు ఎందుకు పెట్టట్లేదు అంటే వాళ్ళకి ఆ ఓపిక, ఆ సహనము ఉండదు. స్త్రీలు ఓపిక, సహనము, ఆ యొక్క దయ, ఆ గుణాలు కలిగి వారు ఉంటారు. మనం చదువుకున్నటువంటి మొదటి బైబిల్ పాఠాన్ని మనం చూసినట్లయితే దేవునికి భయపడినటువంటి స్త్రీలు మనము అక్కడ చూస్తూ ఉన్నాం. మనం నిర్గమకాండం 1వ అధ్యాయము 15 నుంచి 22 వచనాల వరకు చదవగా మనము అక్కడ విని ఉన్నాం. అయితే ఫరో రాజు ఇశ్రాయేలు యొక్క సంతానము అభివృద్ధి కాకూడదు అని చెప్పేసి కుట్ర పన్ని ఉన్నాడు. కనుక ఈ ఇజ్రాయేల్ సంతానము అభివృద్ధి చెందకూడదు అని చేసిన కుట్రలో మొదటి కుట్ర ఏమిటి అంటే ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు వెట్టి చాకరీ చేయించడం, అనగా ఎక్కువ పని చేయించడము, ఈ యొక్క బానిస బ్రతుకులు వారు బ్రతికి ఉన్నారు. అందుకే ఈ యొక్క ఫరో రాజు ఈ ఇజ్రాయేల్ ప్రజలకు ఎక్కువ పని చేయించాడనమాట. ఎందుకు ఎక్కువ పని చేయించాడంటే ఈ ఉదయం అంతా కూడా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వారు వెళ్ళి పని చేస్తే సాయంత్రం వరకు వచ్చిన తర్వాత వారు అలసిపోతారు. కాబట్టి వీళ్ళు కాపురాలు చేయరు కనుక వీరికి సంతానము కలగదు అని వారి మీద పని భారాన్ని పెట్టాడు. మొట్టమొదట సంతానాన్ని తగ్గించడానికి ఫరో రాజు చేసిన మొదటి కుట్ర ఏమిటి అంటే పని భారము. ఈ పని భారం వల్ల పిల్లలు కనకుండా ఉండొచ్చు అనుకున్నాడు. తర్వాత రెండవ కుట్ర ఏమి చేశాడు ఫరో రాజు అంటే ఆ యొక్క స్త్రీలు కాన్పు సమయములో ఆ యొక్క మంత్రసానులకు ఏం చెప్పాడు అంటే మగ పిల్లలైతే మీరు చంపేయండి, ఆడపిల్లలైతేనేమో వదిలేయండి అని చెప్పేసి. అంటే ఆ రోజుల్లో కాన్పులు ఎవరు తీసేవాళ్ళు అంటే మంత్రసానులే. ఈ మంత్రసానులు అన్యులు, ఈ ఐగుప్తులు. కానీ వారు ఎవరికి భయపడ్డారు? దేవునికి భయపడ్డారు. వారు దేవుణ్ణి వారు నమ్మినారు కనుక వీరికి సహాయం చేయాలని చెప్పేసి వారు అనుకున్నారు. అంటే ఈ మంత్రసానులు ఈ యొక్క స్త్రీల కాన్పుల వారి విషయంలో దయ కలిగే విధముగా దేవుడు వారికి మంచి మనసును ఇచ్చిన్నాడు. అంటే అలా ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనమాట పీట. అలా ఆ డెలివరీ అయినటువంటి సమయంలో వారు మంత్రసానులు వెంటనే ఇలా పట్టుకోవాలి. కనుక మీరు వదిలేయండి అంటే చూడగానే పురుషుడైతే మీరు వదిలేయండి అక్కడ ఆ రాయికి తగిలి చనిపోతాడు. అదే స్త్రీ అయితే మీరు పట్టుకొని మీరు బ్రతికించండి అని చెప్పేసి ఫరో వారికి ఆజ్ఞాపించారు. కానీ వారు దేవునికి భయపడ్డారు కనుక వారిని కాపాడారు. తర్వాత ఫరో రాజు వారిని పిలిచి అడిగారు, ఎందుకు మీరు ఇలా చేశారు అని చెప్పినప్పుడు మంత్రసానులు ఏమన్నారు? మేము వెళ్ళేసరికే వారు హెబ్రీయులు తెలివిగల వాళ్ళు కనుక మేము వెళ్ళేసరికే వాళ్ళు డెలివరీ అయ్యారు అని చెప్పేసి చెప్పారు. తర్వాత ఫరో రాజు మూడవ కుట్ర ఏం చేశాడు అంటే 2 సంవత్సరాల లోపు పిల్లలని నైలు నదిలో పారవేయండి, చంపేయండి అని చెప్పేసి ఫరో రాజు మరొక కుట్ర చేస్తాడు. అప్పుడు ఈ యొక్క మోషే యొక్క తల్లి కూడా ఆ యొక్క పెట్టె వేసి నదిలో పారవేయడం, నదిలో వేయడం మనం చూస్తాం. అద్భుత విధంగా అంటే దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పది అంటే ఆ యొక్క రాజు కుటుంబంలో పెరిగే విధముగా దేవుడి ద్వారాలు తెరిచి ఉన్నాడు. దేవుడు మోషేను కాపాడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. అంటే ఒక హెబ్రీ యొక్క సంతానం, ఇజ్రాయేల్ ప్రజల యొక్క సంతానం. ఫరో రాజు అనుకున్నాడు ఈ సంతానం అభివృద్ధి కాకూడదని, కానీ దేవుడు ఇజ్రాయేల్ పట్ల చూపినటువంటి కృప, ఇజ్రాయేల్ ప్రజల మీద ఉన్నటువంటి ఆ ప్రేమను బట్టి ఇజ్రాయేల్ ప్రజల యొక్క సంతానం అనేది అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది. రెండోదిగా మనం చూసినట్లయితే ఈ యొక్క సర్వ సృష్టి దేవుని స్తుతించాలి. 148వ సంకీర్తన మనం చూసినట్లయితే ఒక దావీదు రాసినటువంటి ఒక సంకీర్తన. 146, 147, 148, 149, 150వ కీర్తన. ఇవి స్తుతి కీర్తనలుగా ఉన్నవి. ఇవి స్తుతి కీర్తన. ఈరోజు చదువుకున్నటువంటి కీర్తనలు మనం చూస్తే విశ్వములో ఉన్న వారందరూ కూడా యెహోవాను స్తుతించాలి. ఈ 140వ కీర్తనలో యెహోవాను స్తుతించుడి అని ప్రారంభమై మళ్ళీ యెహోవాను స్తుతించుడి అని ముగిస్తూ ఉంది. అంటే యెహోవాను స్తుతించాలి. ఎవరు స్తుతించాలి అంటే సకల ప్రాణులు, తన స్వరూపములో తన పోలికలో సృష్టింపబడినటువంటి మానవులందరూ కూడా, ఈ విశ్వములో ఉన్న వారందరూ కూడా యెహోవాను స్తుతించాలి. ఆయన దూతలు యెహోవాను స్తుతించాలి. భూమి, ఆకాశము, సమస్తము కూడా యెహోవాను స్తుతించాలి అని చెప్పేసి అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం. అందుకే ఇవన్నీ కూడా ప్రకృతి దేవుని మాట వింటున్నాయి, దేవుని మాట విని యెహోవాను స్తుతించుచున్నాయి అని చెప్పేసి అక్కడ చక్కగా మనం అక్కడ చూస్తున్నాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలు, ఆకాశమా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలమందు యెహోవా దూతలారా ఆయనను స్తుతించుడి, సైన్యములారా యెహోవాను స్తుతించుడి అంటున్నాడు.
స్తుతించు, స్తుతించు.
మన ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 4 వచనాన్ని కూడా మనము చూసినట్లయితే, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము మన 11, 13 వచనాలు చూస్తే దూతలు ఆయన స్వరము వినబడెను అని చెప్పేసి అక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నారు. గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యము, జ్ఞానము, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రము పొంద అర్హుడని గొప్ప శబ్దముతో చెప్పుచుండిరి. చూడండి, దేవదూతలు ఏమంటున్నారు? ఆయన స్తోత్ర అర్హుడు అని చెప్పేసి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. సూర్య చంద్ర నక్షత్రాలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే లూకా సువార్త 1వ అధ్యాయము 69వ వచనం చూస్తే కూడా అక్కడ జకరియా యాజకుడు అతను కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే 89వ కీర్తన 17వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు. 89వ కీర్తన 17వ వచనాన్ని మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు,
వారి బలమునకు అతిశయాస్పదం నీవే,
వారి బలమునకు అతిశయము నీవే,
నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది.
నీ దయచేత మా కొమ్ము హెచ్చింపబడుతున్నది. కొమ్ము అనగా బలము. దేవుని యొక్క కృప వల్లనే, దేవుని యొక్క బలము చేతనే మనము అభివృద్ధి చెందుతున్నాము అని చెప్పేసి అక్కడ కీర్తనకారుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని బలము మనకు లేకపోతే మన జ్ఞానము, మన బలము, మన శక్తి ఇవన్నీ కూడా తక్కువే. దేవుని యొక్క బలము మనకు తోడైనప్పుడే మనము హెచ్చింపబడతాము, బలపడతాము అన్న విషయాన్ని అక్కడ కీర్తనకారుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక మూడోదిగా మనం చూస్తే సాహసం చేసినటువంటి స్త్రీలు. మనం పత్రిక పాఠంలో చదవగా విని ఉన్నాం. పరిశుద్ధ పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 16వ అధ్యాయము మొదటి 16 వచనాలు చదవగా మనము విని ఉన్నాం. అక్కడ మనం చూసినట్లయితే పౌలు తన పరిచర్యలో సహాయపడినటువంటి స్త్రీలను జ్ఞాపకం చేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఏ ఒక్కరిని కూడా మర్చిపోలేదు పౌలు గారు. మర్చిపోకుండా వారందరికీ వందనములు చెప్తూ ఉన్నారు. మనం రోమీయులకు రాసిన లేఖ 16వ అధ్యాయము మొదట చూస్తే కింక్రియాలో ఉన్న సంఘ పరిచారకులను
మన సహోదరి
ఫీబే మన సహోదరి పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభునందు చేర్చుకొనుడి అని చెప్పేసి పరిశుద్ధ పౌలు గారు ఆ యొక్క రోమీయుల పెద్దలకును సిఫారు చేస్తున్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
తగినట్లుగా చేర్చుకొని
అంటే చూడండి ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి ఏ పరిచర్యలో ఈ యొక్క పౌలు గారికి స్త్రీలు ఏ విధంగా సహకరించారు, ఏ విధంగా సహాయం చేశారు అంటే ఈ యొక్క పౌలు ప్రాణానికి బదులుగా వారి ప్రాణాలు సైతం ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు అన్న విషయాన్ని అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక స్త్రీలు మరి పౌలు గారికి ఎలాంటి పరిచర్యలో సహకరించారు అనేది మనం చూస్తే వారు సంఘ పరిచారకులుగా ఉన్నారు, అలాగే సంఘ నాయకులుగా ఉన్నారు, అలాగే జత పనివారిగా వారు ఉన్నారు, సహాయకురాలుగా ఉన్నట్లుగా మనం అక్కడ 16వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఒక్కొక్కరి పేరు గురించి మరి చెప్తూ మరి అక్కడ రాస్తూ వారికి వివరించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. 16వ అధ్యాయము 7వ వచనం ఒకసారి మనం చదువుదాం.
నాకు బంధువులను నా తోడి ఖైదీలనైన ఆంద్రోనికును యూనికును వందనములు.
వందనములు,
యూనియకును వందనములు.
వందనములు.
వీరు అపోస్తులలో ప్రసిద్ధికెక్కిన వారై నాకంటే ముందుగా క్రీస్తునందున్నవారు. ప్రభువునందు నాకు ప్రియుడగు అంప్లియతునకు వందనములు. క్రీస్తునందు మన జత పనివాడగు ఊర్బానునకు నా ప్రియుడగు స్టాకునకును వందనములు.
చూడండి, ప్రతి ఒక్కరికి వందనములు, వందనములు, వందనములు అని చెప్పేసి పౌలు గారు అక్కడ చెప్పడం మనం చూస్తున్నాం. అంటే సువార్త పరిచర్యలో స్త్రీలు పాలి భాగస్తులు అయినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. అంటే స్త్రీలు కొన్ని చోట్ల అణచివేతకు గురి కావడము మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు వారి పట్ల ప్రేమను చూసి సేవలో కూడా వారిని పాలి భాగస్తులుగా చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక నాలుగోదిగా మనం చూసినట్లయితే సాహసముతో సాక్ష్యం ఇచ్చినటువంటి స్త్రీలు సువార్త పాఠంలో చదవగా మనము విని ఉన్నాం. మన మార్కు సువార్త 15వ అధ్యాయము 37వ వచనం నుండి 41వ వచనం వరకు చదవగా మనము విని ఉన్నాం. అక్కడ యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడుతూ ఉండగా చివరి వరకు ఉన్నటువంటి వారు ఎవరు అంటే స్త్రీలే కదా. యేసు ఆ యొక్క కొండపైన ఉన్నటువంటి సమయంలో ప్రాణము విడిచే వరకు కూడా ఉన్నటువంటి వారు స్త్రీలు, యేసుతో నడిచినటువంటి వారు స్త్రీలు, యేసుతో ఉన్నటువంటి వారు స్త్రీలు. అందుకే మార్కు సువార్త 15వ అధ్యాయము 40లో మనం చూస్తే కొందరు స్త్రీలు దూరము నుండి చూచుచూ ఉండిరి. అందులో మగ్దలన, మరియా, చిన్న యాకోబు, యేసే అనువారి తల్లి అయిన మరియయు, సలోమి ఉండిరి.
మరియు చిన్న యాకోబు, మరియు సలోమి ఉండేది.
చూడండి, వీరే కాక ఇంకా కొంతమంది స్త్రీలు కూడా అక్కడ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అనేకమైనటువంటి స్త్రీలు అక్కడ ఉన్నారు. శిష్యులు వారు పారిపోయారు, కానీ స్త్రీలు కూడా మరి చివరి వరకు కూడా ఉన్నటువంటి వారు నిజముగా స్త్రీలే. సమాధి చేసిన వారు స్త్రీలే. తర్వాత పునరుత్థానాన్ని మొదలుగా చూసిన మగ్దలానా మరియనే ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా.
మరియు
కనుక ఈరోజు మనం ఉమెన్స్ డే మనం జరుపుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో స్త్రీల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. స్త్రీలకు కూడా మరి అన్ని విధాలుగా స్వేచ్ఛ, స్త్రీలకు కూడా అన్ని విధాలుగా హక్కులు రావాలి అని చెప్పేసి మరి అనేకమైనటువంటి పోరాటాలు కూడా అనేకమైనటువంటి సంఘాలు కూడా రావడం మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఈ రోజున మనము చూసినట్లయితే మహిళా సంఘాలని, గ్రూపులని కదా, ఉద్యోగాలు కూడా రిజర్వేషన్లో కూడా మరి స్త్రీలకు ఇవ్వడం, పోలీస్ జాబులో కూడా స్త్రీలకి అవకాశాలు కల్పించడం, అన్ని విషయాలలో ఈ రోజుల్లో మనం చూసినట్లయితే స్త్రీలు ఉద్యోగాలు చేస్తున్నారు, పురుషులు ఉద్యోగాలు చేస్తున్నారు, సమానంగా పనిచేస్తున్నారు. కానీ ఇంకా ఎక్కడో ఒక చోట వివక్ష చూపడం అనేది జరుగుతూనే ఉన్నది. పురుషులను ఒక విధంగా, స్త్రీలను ఒక విధంగా పక్షపాతం చూపడం అనేది జరుగుతుంది. పురుషులకు ఎక్కువ సార్లు ఇవ్వడము, స్త్రీలకి తక్కువ ఇవ్వడము, ఇంకా స్త్రీలకు అసలు పనిచేసిన సార్లు ఇవ్వకుండా ఉన్నటువంటి కూడా ఎన్నో సంస్థలు కూడా ఉన్నాయి. స్త్రీలకు వేతనాలు ఇవ్వకుండా ఊరికనే పనిచేస్తున్నటువంటి సంస్థలు కూడా ఎన్నెన్నో ఉండడము మనము చూస్తూనే ఉన్నాము. చూడండి, ఆ రోజుల్లో పురుషులను చంపేవాళ్ళు, ఈరోజు స్త్రీలను చంపేస్తారు కదా. గర్భంలో స్త్రీ ఉంది అనగానే, పిండం ఉండగానే చంపేసేవారు ఎంతోమంది ఉన్నారు. పుట్టిన తర్వాత కూడా పొదల్లో పడేసేవారు. అంత చిన్న చూపు స్త్రీలు అంటే. అంటే స్త్రీ అనగానే ఒక చులకన భావము, కట్నాలు ఇవ్వాలి, పెళ్ళిళ్ళు చేయాలి అని ఒక వేదన, ఒక భారము. కానీ ప్రభువా నాకు ఒక ఆడబిడ్డ ఇవ్వు అనే రోజు రాబోతున్నది. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ అవుతున్నారా తక్కువ అవుతున్నారా?
తక్కువ.
తక్కువ అవుతున్నారు. పురుషులేమో ఎక్కువ అవుతున్నారు, స్త్రీలేమో
ఎక్కువ అవుతున్నారు, తక్కువ
తక్కువ.
తక్కువ అవుతున్నారు.
అవుతున్నారు.
కాబట్టి పురుషులకు వివాహాలు చేయాలంటే స్త్రీలు దొరికే కాలం తక్కువైపోతున్నది.
తక్కువ.
ఇప్పుడు పురుషుల కట్నాలు ఇస్తున్నాం, ఇంకో 100 సంవత్సరాలకు స్త్రీలే
పురుషులే స్త్రీలు
పురుషులే స్త్రీలకు కట్నాలు ఇచ్చి వివాహాలు చేసుకునే కాలము రాబోతుంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే వివక్ష చూపడం అనేది జరుగుతుంది. కనుక సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనంలో ఏమంటున్నారు? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తుంది.
కట్టుకొను.
మూఢురాలు తన యొక్క ఇల్లును కూడబెడుతుంది.
కూడబెరుకు.
కనుక మీరు జ్ఞానంతో మన గృహాలను, మన ఇంటిని, మన కుటుంబాన్ని మనము కట్టుకోవాలి. కనుక మన కుటుంబాలలో మన యొక్క ఉమెన్స్ వాళ్ళకి గౌరవాన్ని ఇవ్వాలి, విలువని వాళ్ళకి మనము ఇవ్వాలి, స్వేచ్ఛని మనము వారికి ఇవ్వాలి, వారి గొంతును మనము నొక్కవద్దు, వారు మాట్లాడే అవకాశాన్ని వారికి మనము కల్పించాలి. కనుక ఈ ఉమెన్స్ డే సందర్భంగా మరి స్త్రీలను ప్రత్యేకంగా దేవుడు దీవించాలని, వారిని బలపరచాలని, దేవుడు వారికి మంచి ఆయుర ఆరోగ్యములను దయచేయాలని, సంఘ సేవలో కూడా సమాజంలోనూ అన్ని రంగాలలో దేవుడు వారిని వాడుకోవాలని వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన.